Hi, hello, welcome to our channel. And ఇప్పుడు మీరు చూస్తున్న ఈ saress వచ్చేసి 2Cut saress. Joint వచ్చేసి కుచ్చులో వచ్చేస్తుంది, సింగిల్ జాయింట్. బ్లౌజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, పళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు. నేను మీకు శారీ కొరియర్ చేసేటప్పుడు బ్లౌజ్ ఉందా లేదా చెక్ చేసే పంపిస్తాను. క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఓకేనా. ఫస్ట్ కలర్ అయితే ఇది కొంచెం మెరూన్ కలర్లో వస్తుంది. సో బార్డర్ వచ్చేసి డార్క్ కాదు, లైట్ పిస్తా గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది. ఓకేనా? ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 కట్ శారీస్ అండి, నేను క్లియర్గా చెప్తున్నాను. ఇవి వచ్చేసి 2 కట్ శారీస్, జాయింట్ కుచ్చుల్లో వచ్చేస్తుంది, సింగిల్ జాయింట్, బ్లౌజ్ ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? పళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి 299, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. 299 షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. అండ్ బుకింగ్ నెంబర్ వచ్చేసి ఇది. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఆల్ ఓవర్గా శారీ పైన ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. సో దీనికి పళ్ళు కూడా వచ్చింది. అన్నిటికీ పళ్ళు వస్తాయని అయితే చెప్పను, కొన్నిటికి రావచ్చండి. మంచి కలర్ అయితే చాలా చాలా బాగుంది. బ్లౌజ్ ఇది బ్లౌజు. మీరు కావాలనుకుంటే బయట చెక్ చేసుకోవచ్చు, 350 అలా కూడా సేల్ చేస్తున్నారు ఈ ఫ్యాబ్రిక్వి. అంటే డోలా ఆ టైప్ ఉన్న ఫ్యాబ్రిక్ అన్నీ 350కి అలా సేల్ చేస్తున్నారు. కలర్ అయితే చాలా బాగుంది. ఆల్ ఓవర్గా శారీ పైన ఇలా చిన్న చిన్న డిజైన్ వచ్చింది బాందిని స్టైల్లో. సో ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ కలరు బార్డర్ అయితే ఈ టైప్లో ఉంది, కంచి స్టైల్లో వచ్చేస్తుంది బార్డర్. ఆల్ ఓవర్గా శారీ పైన ఈ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను. ఇది బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది, శారీ పైన ఫ్లవర్ డిజైన్ వచ్చింది. సో లైవ్ చూసే వాళ్ళు ఒక లైక్ చేసేసేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవి వచ్చేసి 2 కట్ శారీస్ అండి. సో జాయింట్ వచ్చేసి కుచ్చుల్లో వచ్చేస్తుంది, సింగిల్ జాయింట్. పళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బ్లౌజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా నేను చూపిస్తున్నాను. అండ్ బుకింగ్ నెంబర్ వచ్చేసి ఇది. సో మీకు నచ్చిన వాళ్ళు ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసేసి పెట్టండి. ఓకేనా? లైక్ చేయండి మ్యామ్, లైక్ చేసేసేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న బిజినెస్ సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
అండ్ ఆల్రెడీ ఈ శారీలో బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూపించేశాను నేను. 299 షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది, ఓకేనా. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండ్ ఇక్కడ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి ఇది బార్డరు. సో బార్డర్ అయితే ఇది ఏమంటే ఫోల్డింగ్ రివర్స్లో ఉంది. బ్లౌజ్ ఇది బ్లౌజు. సో ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది. సో ఓకేనా, కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్. అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉందండి. మీకు వీడియోలో అంత క్లియర్గా ఫ్యాబ్రిక్ అనేది క్యాప్చర్ అవ్వకపోవచ్చు, బట్ నిజంగా చాలా బాగుంది. ఇది బ్లౌజు అయితే ఇలా వచ్చింది. ఆల్ ఓవర్గా శారీ పైన ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలరు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు కూడా వచ్చింది. సో ఇది బ్లౌజు, ఫ్లవర్ డిజైన్ వచ్చింది బ్లౌజ్కి. బార్డర్ అయితే ఇది ఇలా ఉంటుంది బార్డర్. సో దీనికి వచ్చేసి కొంచెం చిన్నగా డ్యామేజ్ వచ్చిందండి, చూస్తున్నారు కదా, ఇలా ఇది డ్యామేజ్ వచ్చింది. ఇది ఒక్క చోటే అనుకుంటున్నా డ్యామేజ్ వచ్చింది. సో దీని ప్రైస్ వచ్చేసి 260కి ఇచ్చేస్తానండి. ఇది నార్మల్గా 299 కదా, 260కి ఇచ్చేస్తాను. షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. చిన్నది, అది కూడా పైన సైడ్ వెళ్ళిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, కొంచెం.
పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. Dark blue colour. ఇది వచ్చేసి సపోటా కలర్లో వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. సో ఇలా ఉంటుంది ఆల్ ఓవర్గా మొత్తం. బ్లౌజ్ అయితే ఇది బ్లౌజ్, బార్డర్ కలర్లో బ్లౌజ్ వచ్చేసింది. కలర్ అయితే చాలా బాగుంది. ఇందులో వచ్చేసి నేను ఆల్మోస్ట్ ఒక 6-7 శారీస్ తెప్పించాను, అన్నీ సోల్డ్ అవుట్. సో ఇదొక్కటి ఉంది. ఓకేనా? ఎవరికన్నా కావాలనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. పళ్ళు కూడా వచ్చింది శారీకి. సో ఇది బ్లౌజ్ ఇది. సో బ్లౌజ్ అయితే ఇది. బ్లౌజ్కి ఇక్కడ డ్యామేజ్ వచ్చిందండి, చూపిస్తున్నాను మీకు. ఇది డ్యామేజ్, ఇది కూడా కటింగ్లో వెళ్ళిపోతుంది. అసలు మీకు ఎక్కడ బ్లౌజ్కి అయితే రాదు, కటింగ్లో వెళ్ళిపోతుంది. సో ఇది కూడా 260లోనే ఇచ్చేస్తానండి, ఎందుకంటే డ్యామేజ్ వచ్చింది కాబట్టి 260. అండ్ ఇది వచ్చేసి బార్డరు. సో హ్యాండ్స్కి కూడా ఇది చాలా గ్యాప్ ఉంది, ఇక్కడ వచ్చింది డ్యామేజ్. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. 260, 299, 280కి సేల్ చేసిన శారీస్ అండి. ఓకేనా? కలర్ అయితే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి చిన్న బార్డర్. అసలు నిజంగా చిన్న బార్డర్ ఉన్న శారీస్ చాలా బాగా కనిపిస్తాయి. సో ఆనియన్ కలర్ ఇది వచ్చేసి, ఇదంతా వీవింగేనండి, ప్రింట్ కాదు. ఇది బ్లౌజ్ అయితే ఇది మ్యాంగో డిజైన్ వచ్చింది బ్లౌజ్కి. సో మొత్తం శారీ మొత్తం ఇలా వస్తుంది.
హాయ్ అండి, హాయ్ మధుర గారు. సో ఇది వచ్చేసి dark green colour and border వచ్చేసి ఇలా వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ ఇది. శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. 299 షిప్పింగ్ అడిషనల్గా ఉంటుందండి. మంచి ప్రీమియం శారీస్, మీరు కావాలనుకుంటే వేరే అదర్ ఛానల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? జాయింట్ వచ్చేసి కుచ్చుల్లో వచ్చేస్తుంది, సింగిల్ జాయింట్. పళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు, బ్లౌజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. And maroon and black combination. ఇది బ్లౌజ్ ఇది. సో శారీ మొత్తం ఇలా ఉంటుంది. కలర్ అండ్ బార్డర్ కాంబినేషన్ కానీ చాలా చాలా బాగుంది. అండ్ శారీ అయితే ఇలా వస్తుంది, బార్డర్ ఇది. అండ్ శారీ పైన డిజైన్ అయితే ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇది. సో బుకింగ్ నెంబర్ వచ్చేసి ఇది. ఓకే అండి, ఈరోజు లైవ్ అయితే ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. సో ఇప్పుడు చూపించిన వాటిల్లో మీకు ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. సో బుకింగ్ నెంబర్ అయితే ఇది. 2 Cut saris అండి. జాయింట్ వచ్చేసి కుచ్చుల్లో వచ్చేస్తుంది, సింగిల్ జాయింట్, బ్లౌజ్ కూడా ఉంటుంది. ఓకేనా? పళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇది బ్లౌజ్ అయితే ఇది.
సో కొత్త వాళ్ళు జాయిన్ అయ్యారు కాబట్టి మళ్ళీ చూపిస్తున్నాను. ఇది ఒక కలరు, ఇందాక చూపించాను క్లియర్గా, ఓకేనా. ఇదొకటి green colour, dark green colour, onion colour, ఇది గ్రీన్ కలరు. వీటన్నిటిలో బ్లౌజ్ ఉందండి, ఖచ్చితంగా బ్లౌజ్ ఉంటుంది. ఆ బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా నేను చూపించాను, కొంచెం వెనక్కి అనుకొని చూడండి, ఓకేనా. సో ఇది పర్పుల్. సో లైవ్ అయితే ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి, ఓకేనా.